ఫ్యాన్స్ అందరూ ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు బాగా గమనించాలి ఇక్కడ alluarjun ఫ్యాన్స్. నేను కూడా alluarjun పెద్ద ఫ్యాన్. నేను నాకైతే అసలు చాలా బాధ వేసింది. ఏది సంధ్యా థియేటర్ దగ్గర ఘటన జరిగినప్పుడు నాకే చాలా బాధ వేసింది.
పేరే అల్లు
కానీ alluarjun గారు కూడా దీని దీని గురించి స్పందించారు, ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు. కాబట్టి alluarjun గారిది తప్పు అయితే ఏమీ లేదు. దయచేసి అతనికి బెయిల్ ఇవ్వండి. ఇంకా అతని మీద కేసు కూడా లేకుండా కొట్టేస్తే అందరికి హ్యాపీ.
బాబుకి ఒక డైలాగు, జై బాలయ్య. తర్వాత నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని ఇంకోటి ఏదైనా పని చేస్తే నెక్స్ట్ బర్త్డేకి నువ్వు ఉండవు, ఓకేనా? balakrishna అంటే ఈ పల్లెటూరులో balakrishna సినిమా చూడుకోకుండా ఎవరు లేరు. అప్పట్లో నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, సింహ ఒక లెవెల్ వెళ్ళింది.
ఓకే.
ఇప్పుడు కూడా DAAKU MAHARAAJ కూడా బాగుంటది. ఆయన యాక్టింగ్ వేరన్న, చాలా మంచోడు balakrishna గారు.
ఓకే, venkatesh గారిది కూడా వస్తుంది కదా, venkatesh గారు
సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ.
సంక్రాంతి.
సింగిల్ హ్యాండ్ గణేష్ కొడతాడు.
ఓకే, ఇంకా
Okay, thank you.